అందరికీ నమస్కారం, welcome to Manam T V. నేను మీ Pavan Beswada. Y C P sitting M P Mithun Reddy arrest కాబోతున్నట్టు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. లిక్కర్ స్కామ్లో ఆయనని అరెస్టు చేయబోతున్నారంటూ కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. కానీ ఇంకా బెయిల్ మంజూరు కాలేదు. ఈ నేపథ్యంలో అసలు ఆ స్కామ్ ఏంటి, మిథున్ రెడ్డి అరెస్ట్ ఎంతవరకు నిజం చర్చించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అందుబాటులో ఉన్నారు senior journalist doctor Bharat Reddy గారు. సార్ నమస్తే.
నమస్తే.
మిథున్ రెడ్డి అరెస్ట్ కాబోతున్నారంటూ, లిక్కర్ స్కామ్లో అతన్ని జైలుకు తరలించబోతున్నారంటూ కొన్ని వార్తలు అయితే ముమ్మరంగా ప్రచారం సాగుతుంది. ఈ నేపథ్యంలో ఆయన ముందస్తు బెయిల్ కోసం కూడా అప్లై చేసినట్టు తెలుస్తుంది. అసలు లిక్కర్ స్కామ్ ఏంటి, మిథున్ రెడ్డి అరెస్ట్ ఎంతవరకు నిజం?
గత రెండు మూడు ఏళ్ల నుంచి చూసుకున్నట్టయితే దేశ రాజకీయాలు మొత్తం కూడా లిక్కర్ చుట్టే తిరుగుతున్నాయి, లిక్కర్ స్కామ్ చుట్టే.
అవును,
తెలంగాణ రాష్ట్రం తెలుగు రాష్ట్రాల నుంచి స్టార్ట్ అయిన లిక్కర్ స్కామ్ ఢిల్లీ వరకు పాకి ఢిల్లీలో అధికార మార్పిడి వరకు వెళ్ళింది. ఈ మధ్యకాలంలో తమిళనాడులో కూడా జరిగిందనే వార్తలు కూడా వెలువడుతున్న నేపథ్యంలో అసలు లిక్కర్ స్కామ్ ఎక్కడెక్కడికి పాకిందో అర్థం కాని పరిస్థితి మనకు కనిపిస్తుంది. లిక్కర్ స్కామ్లో గతంలోనే కవిత అరెస్ట్ అయ్యి చాలా కాలం పాటు జైల్లో ఉండడం జరిగింది. ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా దాదాపు సంవత్సరానికి పైన ఆయన జైల్లో ఉన్నాడు. ముఖ్యమంత్రి సైతం కేజ్రీవాల్ ముఖ్యమంత్రి సైతం లిక్కర్ స్కామ్లోనే అరెస్ట్ అయ్యి జైల్లో ఉండడం జరిగింది. పదేళ్ళు కొన ముఖ్యమంత్రిగా కొనసాగిన కేజ్రీవాల్ కేవలం లిక్కర్ దెబ్బతోటి అధికారాన్ని కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇలాంటి పరిస్థితిలో ఇప్పుడు కొత్తగా వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి పేరు బయటికి రావడం జరుగుతుంది. మిథున్ రెడ్డి పేరు బయటికి రావడానికి కారణం బ్రేవరీస్ చైర్మన్ వాసుదేవారెడ్డి ఇచ్చిన ఆయన ఇచ్చిన రిపోర్టు ప్రకారం, ఆయన ఇచ్చిన సాక్ష్యం ఆధారంగా సిట్టు దర్యాప్తు చేసిన ఆధారం ప్రకారం కొన్ని పేర్లు బయట పెట్టడం జరిగింది. అందులో మిథున్ రెడ్డికి ఉన్నట్టు ఆయన అందులో పాత్ర ఉన్నట్టుగా సిట్టుకు ఆధారాలు దొరకడం జరిగింది. ఈ దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎప్పుడైనా అరెస్ట్ చేసే అవకాశం ఉందని దృష్టిలో పెట్టుకున్న మిథున్ రెడ్డి ముందస్తుగా ముందు జాగ్రత్తగా హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. నాకు ముందస్తు బెయిల్ మంజూరు చేయండి అని చెప్పి హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. కానీ ముందస్తు బెయిల్ ఇవ్వడానికి హైకోర్టు నిరాకరించింది. నువ్వు విచారణకు సహకరించు అని చెప్పడం జరిగింది. అయితే ఆ పాత్ర తనకు లేకపోయి ఉన్నట్టయితే ముందస్తు బెయిల్కు వెళ్ళేవాడు కాదనేది ఇప్పుడు అభిప్రాయం నెలకొన్నది. పద్దెనిమిది వేల కోట్ల స్కామ్ జరిగింది, లిక్కర్ స్కాము. ప్రజలకు చెందాల్సిన సొమ్ము వీళ్లకు మధ్యవర్తులకు వెళ్ళిపోయింది లిక్కర్ స్కామ్ ద్వారా అనేది ఇప్పుడు ఆరోపణ. అది సిట్ బృందం దర్యాప్తు చేస్తుంది. ఇది ఆరు అంచెల్లో జరిగిన ఈ లిక్కర్ స్కామ్కి ఇక పై వ్యవస్థలో జగన్మోహన్ రెడ్డి ఉండొచ్చు అనే అనుమానాలు కూడా ఇప్పుడు బలపడుతున్నాయి. మిథున్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు జగన్మోహన్ రెడ్డి, మీ అత్యంత సన్నిహితుడు. మొన్న గెలిచిన నాలుగు ఎంపీ స్థానాల్లో చూసుకున్నట్టయితే ముఖ్యమైన అనుచరులు అవినాష్ రెడ్డి, జగన్, మిథున్ రెడ్డి కూడా గెలవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా సిట్టు హైకోర్టు బెయిల్ నిరాకరించింది కాబట్టి ముందస్తు బెయిల్కు అరెస్ట్ చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. ఇది ఇక్కడితో ఆగుతుందా లేదంటే జగన్మోహన్ రెడ్డి కూడా చుట్టుకుంటుందా? అందులో ఉన్న వాళ్ళు ఆరంచెల వ్యవస్థలో క్లర్క్ నుంచి మొదలు పెట్టుకుంటే మొత్తం కూడా ఈ స్కామ్లో ఇరుక్కున్నారు అనేది సిట్ ఆరోపణ. సిట్ సేకరించిన వాసుదేవరెడ్డి నుంచి ఏదైతే వివరాలు సేకరించారో ఆ వివరాల ప్రకారం అయితే మిథున్ రెడ్డి ఇందులో ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది.
అయితే ఇప్పటికే సిట్ దర్యాప్తు వేగవంతం చేసిన నేపథ్యంలో ఇప్పుడు హైకోర్టు అయితే ఆ తీర్పుని రిజర్వ్ చేసింది. మండే తీర్పును వెలువరించబోతున్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో మరి సిట్ అధికారులు మిథున్ రెడ్డి అరెస్ట్ను పోస్ట్ పోన్ చేసే అవకాశం ఉందా? అంటే తీర్పు తర్వాత అరెస్ట్ చేసే అవకాశం ఉందా, లేదంటే ముందుగానే ఆయన్ని అరెస్ట్ చేసే అవకాశం ఉందా? ఎలా చూడాలి సార్?
ఖచ్చితంగా ఒకవేళ సిట్ అధికారులు అరెస్ట్ చేయాలంటే హైకోర్టు సోమవారానికి ఇది బెయిల్ని తిరస్కరించిన తిరస్కరించి సోమవారం నాటికి వాయిదా వేయడం జరిగింది. ఒకవేళ సిట్ అధికారులు అరెస్ట్ చేయాలనుకుంటే మేబీ ఎప్పుడు కూడా పోలీస్ అధికారులు ఏ విధంగా అరెస్ట్ చేస్తారంటే సాటర్డే అరెస్ట్ చేస్తారు, సండే వాళ్ళ చోటు ఉంచుకొని మండే కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తుంటారు. ఆల్రెడీ హైకోర్టే అరెస్ట్ చేయడానికి అనుమతి ఇచ్చింది. అనుమతి ఇవ్వడం అంటే మేము నీకు ముందస్తుగా అరెస్టుకు ఆపలేమని చెప్పింది. కాబట్టి ఖచ్చితంగా అయితే ఒకవేళ హైకోర్టు మండే కంటే ముందే అరెస్ట్ చేసే అవకాశం ఈరోజు రేపట్లో ఉంటుంది. లేదంటే కోర్టు ఏం చెప్తుందో వినే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ స్కామ్కి సంబంధించి లోతుగా అయితే విశ్లేషణ జరుగుతుంది. ఈ లిక్కర్ స్కామ్ తెలంగాణ నుంచి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉన్న ఉన్న నాయకులపైకి గతంలో విజయసాయి రెడ్డి మీద కూడా ఆరోపణలు రావడం జరిగింది. లిక్కర్ స్కామ్కి సంబంధించి చాలామంది అంటే పెద్ద పెద్ద వాళ్ళ మీద చాలామంది మీద లిక్కర్ స్కామ్ ఆరోపణలు ఉన్నాయి. లిక్కర్ స్కామ్ అనేది పూర్తిగా అంటే దేశవ్యాప్తంగా చుట్టుకున్న అంశంగా కనిపిస్తుంది. కాబట్టి మిథున్ రెడ్డి ఒక ఎంపీ ఉన్నాడు, రాజంపేట ఎంపీగా ఉన్నాడు, వైసీపీలో కీలక నేత. ఇది మిథున్ రెడ్డితోటే ఆగిపోద్దా, వైసీపీ నేతల మెడకు చుట్టుకుంటుందా? వాసుదేవరెడ్డి ఇచ్చిన వాంగ్మూలం అనేది ఇంకా పూర్తి స్థాయిలో బయటికి సిట్ అధికారులు చెప్పలేదు. వాళ్ళ వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలం, ఆయన ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా మిథున్ రెడ్డికి పాత్ర ఉంది అనేది అక్కడ తేలిన విషయం. మిథున్ రెడ్డితో పాటు ఇప్పుడు మనం అనుకున్నట్టుగా ఆరంచెల వ్యవస్థలో ఆరో అంచె వ్యవస్థలో మిథున్ రెడ్డి ఉన్నాడు. ఆ పైన కూడా వ్యవస్థ ఉందా లేకపోతే ఈ వ్యవస్థతో ఆగిపోతుందా అనేది ఖచ్చితంగా కూడా లిక్కర్ స్కామ్ అనేది మరొకసారి వార్తల్లో అలాగే చర్చల్లో ఉండే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది.
సార్, ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రతి కేసులో కూడా అంటే ముఖ్యంగా పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు కావచ్చు, లేదా రాజకీయ నేతలు కావచ్చు, ముఖ్యంగా రాజకీయ నేతల విషయంలో ముందస్తు బెయిల్ అనేది ఒక ట్రెండ్గా మారుతుంది. ఈ ముందస్తు బెయిల్ వాళ్ళలో ఉన్న భయానికి సంకేతమా, లేదంటే వన్స్ లోపలికి వెళ్తే మళ్ళీ బయటకు వచ్చే అవకాశం అంటే వాళ్ళు చేసిన ఏదైతే ఉందో ఆ పనులు ఉన్నాయో వాటిని బేస్ చేసుకుని వీళ్ళు ముందస్తు బెయిల్కి వెళ్తున్నారా? అంటే ముందుగానే వాళ్ళ లోపల ఉందా, మేము చేశాం కాబట్టి ఆధారాలతో సహా వారి దగ్గర ఉన్నాయని ఒక నమ్మకానికి వచ్చేస్తున్నారంట. మిథున్ రెడ్డి విషయంలో ఏం జరగబోతుందంటారు?
ఎవరైనా రాజకీయ నాయకులు కొంచెం అనుమానం ఉంటే ముందస్తు బెయిల్కి అప్లై చేసుకుంటారు హైకోర్టులో. దానికి కారణం ఒక కారణం ఏంటంటే ఒక్కసారి పోలీస్ రిమాండ్ కానీ సిబిఐ రిమాండ్ కానీ సిట్ రిమాండ్కి వెళ్ళినట్టయితే వాళ్ళు అంత ఈజీగా బెయిల్ ఇచ్చే అవకాశాన్ని ఉండదు అన్నట్టు. చాలా కాలం మనం కవితను కూడా చూసుకున్నట్టయితే బెయిల్ రావడానికి దాదాపు చాలా కాలం పట్టింది. కాబట్టి అదే శిక్ష వాళ్ళకు. కాబట్టి అసలు జైలుకి వెళ్లకుండానే చూసుకుంటే ముందస్తు బెయిల్, ఒక్కసారి బెయిల్ వచ్చిన తర్వాత మళ్ళీ ఎవరు అరెస్ట్ అయిన సందర్భాలు మనం చూడలే. జగన్మోహన్ రెడ్డికి బెయిల్ వచ్చింది, మళ్ళీ ఇప్పటివరకు అరెస్ట్ కాలేదు. మన సిసోడియా అరెస్ట్ అయ్యిండు, మళ్ళీ అరెస్ట్ కాలేదు. జైలుకి వెళ్ళిన తర్వాత కవిత వెళ్ళొచ్చింది, మళ్ళీ జైలుకి పోలేదు. కాబట్టి ఒక్కసారి రిలీఫ్ దొరికితే, ఒక్కసారి వాళ్ళు రిమాండ్ తీసుకొని వాళ్ళు వేయాల్సిన ప్రశ్నలు వేసి దాన్ని రిమాండ్ చేసిన తర్వాత బెయిల్ రాకుండా చాలా ప్రయత్నాలు చేస్తుంటారు. కోర్టులో మాకు ఇంకా వివరాలు చెప్తలేరు, సహకరిస్తలేరు, మరి మరి మాకు మరికొంత సమయం కావాలి, బయటికి వెళ్ళినట్టయితే సాక్షులను ఇన్ఫ్లుయెన్స్ చేస్తారని చెప్పి కోర్టును వీళ్ళు రిక్వెస్ట్ చేస్తారు. కోర్టు కూడా వీళ్ళకు యాక్సెప్టెన్స్ ఇస్తుంది. సరే, రిమాండ్ మరో పద్నాలుగు రోజులు పొడిగించడం, మరొక ఏడు రోజులు పొడిగించడం, ఇది సాగుకుంటూ వస్తుంటుంది. ఈలోపు వేరే కొత్త కేసు ఉన్న దాన్ని యాడ్ చేయడం ఇలాంటివి జరుగుతుంటుంది. అసలు లోపలికి వెళ్లకుండానే ఉండే ప్రయత్నం చేసేదే ఈ ముందస్తు బెయిల్. లోపలికి వెళ్లకుండా ఉన్నట్టయితే బెయిల్ను ఒకసారి బెయిల్ వచ్చిందంటే ఆ బెయిల్ను పొడిగించుకుంటూ వెళ్ళొచ్చు. అసలు బెయిల్ రాకుండా ఉన్నట్టయితే జైలుకి వెళ్ళిన తర్వాత దాన్ని, ఎందుకంటే లోపలికి వెళ్ళిన తర్వాత ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు.
అయితే కోర్టులు కూడా కొన్ని కొన్ని విచారణ అసలు మీ మీద విచారణ స్టార్ట్ అవ్వలేదు, ఈ లోపల మీకు ముందస్తు బెయిల్ ఎలా ఇవ్వాలని చెప్పి కోర్టు అయితే తిరస్కరించింది.
కోర్టే అడిగింది, నీకు మీకు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఏమన్నా ఉంటే మీరు వివరాలు ఇవ్వండి, అరెస్టు అట్లాంటివి వచ్చినప్పుడు మేము చూసుకుంటామని చెప్పడం జరిగింది. కాబట్టి ముందస్తుగా ఏంటంటే రాజకీయ నాయకులు ఆ పరిస్థితి రాకుండానే మనం ఒకసారి ముందస్తు బెయిల్కు వెళ్ళడం మంచిదని వెళ్తారు. కానీ చాలా విషయాల్లో చాలా సందర్భాల్లో కోర్టు రిజెక్ట్ చేస్తున్న సందర్భాన్ని కూడా మనం చూడొచ్చు. ఏది ఏమైనప్పటికీ మిథున్ రెడ్డిని మాత్రం సిట్ అధికారులు అయితే అరెస్ట్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తుంది.
Right, thank you so much sir.
Thank you.